హే రామ్, రిజల్ట్ వచ్చింది. మన మొత్తం గ్యాంగ్ పాస్ అయిపోయింది.
ఓ,
వచ్చే వారం అందరూ బయలుదేరి ట్రైనింగ్కి ముసారికి వెళ్ళాలి రామ్.
నేను తర్వాత మాట్లాడతాను, పదండి వెళదాం. నాకు చాలా బాధ్యతలున్నాయి. ప్రేమ పుట్టదు. మీ ముగ్గురు కోసం ముప్పై మంది పనిచేయడం మీ లైఫ్ స్టైల్. కానీ ఒక కాఫీని ముగ్గురు పంచుకుని తాగడం నా లైఫ్ స్టైల్. మీ నాన్నగారు ఒక మినిస్టర్ కావచ్చు, కానీ మానసికంగా ఒక సాధారణ ఎమోషనల్ ఫాదర్. మీరు నన్ను మాత్రమే కాదు, లైఫ్లో ఇంకెవరిని ప్రేమించకూడదు. ఇద్దరం లవ్ యొక్క ఎండింగ్ స్టేజ్లో ఉంటే పోరాడి గెలవచ్చు. కానీ మీరు బిగినింగ్ స్టేజ్లోనే ఉన్నారు, ఈజీగా బయటకు వచ్చేయచ్చు. నేను ఆ దరిదాపుల్లోనే లేను.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
షాపింగ్.
డ్రైవర్ని ఎందుకు తీసుకెళ్లేదు?
డ్రైవర్స్ ఎవరు లేరు.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదమ్మా.
నువ్విక్కడ ఏడుస్తూ కూర్చున్నావు. అతను ఉద్యోగం రాజీనామా చేసి ట్రైనింగ్ అని వెళ్తున్నాడు. ఏం జరుగుతోంది ఇక్కడ? నాతో కూడా ఏం చెప్పకుండా దాచిపెడుతున్నావు కదా.
అమ్మా, అంత మాట అనకమ్మా. నేను ఆయన్ని ప్రేమించానమ్మా, ప్రపోజ్ చేశాను.
అతనేమన్నాడు?
నువ్వు నన్ను మాత్రం కాదు ఇంకెవరిని ప్రేమించకూడదని చెప్పాడమ్మా.
నువ్వేం నిర్ణయించుకున్నావు?
నేను ఆయన్ని మర్చిపోలేనమ్మా. I love him, I love him.
ఏడవకు, చూద్దాం. నేనున్నానుగా, ఏడవకు.
సిక్స్ మంత్స్ ట్రైనింగ్ రా. ఐఏఎస్ తీసుకున్న వాళ్ళు ముసూరిలో కంటిన్యూ చేయాలి. ఐఎఫ్ఎస్ తీసుకున్న వాళ్ళు డెహ్రాడూన్కి, ఐపీఎస్ తీసుకున్న వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలి.
ఓకే.
ఎవడ్రా ఇక్కడ రామస్వామి? రేయ్ రామస్వామి ఎవడ్రా?
ఎవర్రా వీడు?
రామస్వామి. ఓ నువ్వేనా రామస్వామి? ఏమయ్యా రామస్వామి, ఓ అమ్మాయి ముందు డీసెంట్ గా బిహేవ్ చేసి అమ్మాయి మనసు చెడగొట్టడం, చివరికి అమ్మాయి లవ్ చేసిన తర్వాత ఏదో కారణం చెప్పి నైస్ గా ఎస్కేప్ అవడం. ఇలా చూడు, ఆ అమ్మాయి వెనక ఫోర్ ఫిఫ్టీ కోట్లున్నాయి, అదంతా నీకే. మర్యాదగా ఈ ఆఫర్ ఓకే అని మా అక్క కూతురుని చేసుకుని జంటగా ఇంటికి వెళ్తే సేఫ్, లేదా నీ బాడీ ఇంటికి వెళ్తుంది. ఏయ్ మినిస్టర్ బామర్దిని ఎదిరిస్తావా ఏంటి? ఇలా చూడు, తోటకూర తొక్క నాకు నీకే అంతుంటే ప్రతి పూట ఏటకూర తినే నాకెంత ఉండాలి? నేనంటూ కొట్టడం మొదలు పెడితే ఎర్ర కోట అదిరిపోతురోయ్. ఈ జన్మకు నువ్వు ఎలాగా మంత్రివి కాలేవు, కనీసం మంత్రి కూతురునైనా చేసుకోవచ్చు కదా, దాన్ని యూజ్లెస్ చేసుకోరా, యూజ్ ప్లస్. రే you turn చేయరా, you turn. వెంటనే ఫోన్ చేసి మా అక్కకి I love you చెప్పరా.
ఛీ, మా అక్క కూతురికి I love you చెప్పరా? You turn you turn. మా అక్క కూతురు మాత్రమే కాదురా, మా అక్క కూడా కలిసి ఏడ్చిందిరా. అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను. ప్రేమ చిహ్నమైన తాజ్ మహల్ ముందే ప్రేమే వద్దని చెప్పిన ప్రేమ ద్రోహిరా నువ్వు. తిప్పరా నువ్వు తిప్పు. నిన్ను కట్ చేసి ఫైనాన్స్ మినిస్టర్ పంకజ్ మెహతా కొడుకు హర్షద్ మెహతాకు నా అక్క కూతురునిచ్చి పెళ్లి చేసి అదే పెళ్లికి పురోహితుడిగా నిన్ను ఫిక్స్ చేస్తాను రా. పొగలో కూర్చుని మాంగళ్యం తంతు నాన్న తనన దానా అని నీతో పాట పాడిస్తాను.
అన్నా డీజిల్ పోయాలన్నా?
నీ అబ్బా నీ నోట్లో పోస్తా. ఇప్పుడు నిన్ను శపిస్తున్నాను రా, నువ్వు జీవితంలో కలెక్టర్ అవ్వనే అవ్వవు. ఇది నిజంరా, న్యాయం రా, నీతిరా.
ఓవర్గా మాట్లాడతావంట్రా?
అమ్మో
कुछ एक्सीडेंट हुआ है, एक्सीडेंट हुआ है, सब आओ। अच्छा आप कुछ नहीं हुआ ना?
One selfie sir, come on.
Thank you thank you. एक सेल्फी ले लाता हूँ। अच्छा इधर देखो आप।
Red light sir, give me a selfie sir please.
Sorry బడవల్లారా, Accident అయిన వాడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం మానేసి ఆండ్రాయిడ్ ఫోన్ చేతిలో పెట్టుకుని యాంగిల్ యాంగిల్ లో సెల్ఫీలు తీసుకుంటున్నారా?
Sir, give me pose please.
సెల్ఫిష్ గాళ్ళారా?
కుర్లా కంపెనీ నుంచి వచ్చారు. నాలుగు వందల ఎనభై కోట్ల ఇండియన్ కరెన్సీని ఢిల్లీ నుంచి కోల్కతాకి ట్రాన్స్ఫర్ చేయాలట.
ఎప్పుడు?
రేపే చేయాలి సార్.
ఏం మాట్లాడుతున్నారా? ఢిల్లీ నుంచా? పోలీసుని సెట్ చేయాలి, చెక్ పోస్ట్ క్లియర్ చేయాలి, మిలిటరీ, పారామిలిటరీ, ఎస్టీఎఫ్ కమాండ్ అని వంద మంది ఉంటారు అక్కడ.
ఢిల్లీ సిటీ ఇన్సైడ్లో మాకేం ప్రాబ్లం లేదు సార్. యూపీ బార్డర్ నోయిడాకు వచ్చి డబ్బులు ఇస్తాం, అక్కడ నుండి మీరు తీసుకెళ్తే చాలు.
ఓకే, నేను ఢిల్లీ వచ్చాను. కరెక్ట్గా పదింటికి ఫ్యాక్టరీ నుంచి బండి తీమను.
ఓకే మాయా, కంపెనీ నుంచి వ్యాన్ బయలుదేరింది. ఈ బస్సులోనే అమౌంట్ ఎక్కించబోతున్నాం.
अबे ए, ए, राम, अरे ओके।
अरे हमारा गाड़ी अरे बाप रे।
नहीं, गाड़ी से उतर उतर।
क्या है?
क्या गाड़ी में ब्रेक नहीं है क्या?
तुम क्यों सडन ब्रेक डाला?
देख, रेड है सिग्नल।
राम, ఇండికేటర్ టైల్ ల్యాంప్ అన్ని విరిగిపోయాయి.
क्या
ఎలాగో ఆరు వేలు పైనే అవుతుంది.
बहुत डैमेज हुआ, निकाल सिक्स थाउजेंड निकाल।
पैसा नहीं रे।
బస్సులో మన వాళ్ళు కోల్కతా వరకు టూరిస్టులాగా ట్రావెల్ చేస్తారు.
ఉదయం తొమ్మిదింటికల్లా వస్తాం. డబ్బు పోతే బండి పోలీస్ స్టేషన్ కి అని చెప్పు.
सुबह नाइन ओ क्लॉक पैसे नहीं दिया तो गाड़ी पुलिस स्टेशन जाएगा।
మాయా, బండి ఎవరు ఎత్తుకెళ్లారట మాయా.
బండి ఇక్కడే ఉండేవరా. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వచ్చాయి.
సరే, ఇదిగో తాళం.
బండి ఇచ్చి డబ్బు తీసుకుందాం.
किसने चलाया गाड़ी ने?
गाड़ी किधर है तो हमको पता नहीं है सर।
जाके आजू बाजू पूछो।
अरे चल।
गाड़ी का चालक कौन था?
हम नहीं देखा, हमें नहीं मालूम।
देख, तूने देखा है क्या?
कितना मांगा था?
सिक्स थाउजेंड रुपीज पूछा साहब।
చెప్పరా.
మన ఆ వ్యాన్ తీసుకురావడం పెద్ద తప్పు అనుకుంటాను రామ్. ఇక్కడ పెద్ద ప్రాబ్లమే జరుగుతుంది.
మంత్రి విశ్వనాథ్ పని అయి ఉంటుందా?
డెఫినెట్ గా కాదు. వచ్చినోడికి బండిలో డబ్బుందని తెలియదు. ఈ ఎదవే కుత్తాడు. వాడు అడిగిన ఆరు వేలు పారేసుంటే మూసుకుని దుబ్బేసేవాడు.
ఏమైందిరా?
అలా చూడు, వాళ్ళే.
గ్యారంటీగా వాడు డబ్బు కోసం వస్తాడు. ఓవర్ సీన్ క్రియేట్ చేస్తే మనకే డేంజర్. అందుకని నేను చెప్ప
ఏంట్రా అన్ని అట్టపెట్లే ఉన్నాయి? ఓపెన్ కరో.
హే రామ్, అన్ని రెండు వేల కట్టలే ఉన్నాయి.
एक मिनट, इसमें क्या है मैं देखता हूँ.
దీనికి వాళ్ళు అంత టెన్షన్ పడ్డారా?
इसमें भी कैश है.
ఇది న్యాయంగా సంపాదించిన డబ్బు అయి ఉండదు.
మనం పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసేద్దాం.
వద్దు, ఈ డబ్బు సవ్యంగా వెళ్ళి గవర్నమెంట్కి చేరాలి. దీనికి ఒకే ఒక్క దారుంది.
ఏ ఉదర్ దేఖో, రామ్ ఆ గయా.
ఏంటి రామ్, వ్యాన్ ని తీసుకెళ్లి ప్రెసిడెంట్ వాకెట్లో వదిలేసొచ్చావు?
ఈ విషయం ప్రెసిడెంట్కి మెయిల్ చేస్తాను.
ఎందుకు?
ఈ డబ్బు కరెక్ట్గా వెళ్ళి గవర్నమెంట్కి చేరాలి అంటే ఆయనకి అప్పగించడమే కరెక్ట్ చాయిస్.
ఆయన రెస్పాండ్ అవుతారా?
మెయిల్ చేసిన ఐదు నిమిషాల కల్లా ఏం జరుగుతుందో చూడు. చూసావా?
You are right Ram, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కలిసి వస్తున్నారు.
Income tax, enforcement, military, S T F, ఏంట్రా ఇది?
Police, vigilance, सही है भाई, हर डिपार्टमेंट से लोग आ चुके हैं.
खोल दो। देखो इतना पैसा कहां से आया, मुझे तलाशी चाहिए।
ఇదే ప్రెసిడెంట్ ఉన్న పవర్.
अरे प्रेस भी आ गया.
इन्वेस्टिगेशन हो रहा है।
A van with a huge amount of nearly five hundred crores, all consisting of two thousand rupees currencies, was left in front of the president's house.
Kurla company van మాయా ఇది.
ఎవడాడు? ఏంటా వాడు చేసిన పని? ఎవడాడు?
ప్రెసిడెంట్ దగ్గర నుంచి మెయిల్ వచ్చింది.
Good citizen, proud of you.
Thank you sir.
Ravana, నువ్వు వెంటనే ఢిల్లీ నుంచి బయలుదేరి వచ్చాయి.
ఇది వదిలేసి ఎలా వస్తాను?
డబ్బుకేమి నీ బాధ్యత లేదుగా, మరి నువ్వెందుకు అక్కడ ఉండటం? విషయం ప్రెసిడెంట్ వరకు వెళ్ళింది. ఇక నువ్వు అక్కడ ఉండటం మంచిది కాదు. వెంటనే బయలుదేరి వచ్చాయి.
ఆపు! ఎక్కడికి చిలక ఎగురుతుంది?
ఫ్రెండ్ని మీట్ అవడానికి వెళ్తున్నాను.
నీ ఫ్రెండ్స్ ఎవరు మీట్ అయ్యే లెవెల్లో లేరే.
రేయ్,
నీ రామస్వామి గారు ఐఏఎస్ ట్రైనింగ్ కి ముసోర్కో గిసోర్కో వెళుతున్నాడు. నువ్వు వాడికి టాటా చెప్పడానికి వెళుతున్నావు అంతేగా.
నువ్వు అడ్డు తప్పుకుంటావా లేదా?
నువ్వు పోతే నన్ను దాటిపో చూద్దాం. ఏ, ఆగు, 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 ఉండు, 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 wait, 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 wait. ఓరి నాయనోయ్, ఓసి నీ అబ్బా, నీ మొహంలో కొరువుదేవి కనపడుతుంది. పోరా కుయ్యా. కియా కియా, అయ్యయ్యో కియా గయ్యా అయ్యాడా ఏంటి?
ఎంతవరకు నిన్ను ఒక్కరోజు కూడా విడిచి ఉండలేదు. ఇప్పుడు ఒక సంవత్సరం అంటున్నావు.
ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అన్నీ పూర్తి చేసుకుని కలెక్టర్ గానే రావాలి.
మీరు ముసూరి వెళ్తున్నారని చెప్పారు, అందుకే విష్ చేసి వెళ్దామని వచ్చాను. All the best.
Thanks.
ఏంటి రామ్ లేటు?
కొంచెం ట్రాఫిక్.
రామ్, అలా చూడు.